వినుకొండ పట్టణ శివారులో చేతబడి క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. మూఢనమ్మకాల ప్రభావమా లేక శక్తుల నమ్మకమో కానీ కొందరు ఇటువంటి దృశ్యాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో వినుకొండ నుండి తిమ్మాయపాలెం వెళ్లే రహదారిలో తిమ్మాయపాలెం ఉప్పరపాలెం జంక్షన్ వద్ద చేతబడి క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనబడడంతో స్థానికులు, వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. ఈ పూజలు ఎవరు చేశారు, ఎవరు చేయించారు అన్న విషయాలపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది తమ గ్రామాలకు అరిష్టమని భావిస్తున్నారు. క్షుద్ర పూజలు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. మూఢనమ్మకాలు నమ్మకుండా ప్రజలకు అవగాహన కల్పించాలని కోరుతున్నారు.